Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో వన్ ఆఫ్ the top సీరియల్గా నడిచి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నారు. వీరిద్దరి జోడికి ఎంతోమంది అభిమానులు ఉన్నారో చెప్పనక్కర్లేదు. వీరిద్దరి జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే వీరిద్దరూ ప్రస్తుతం కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara alias Mukesh Gowda and Raksha Gowda Bigg బాస్లోకి entry ఇస్తున్నారనే news social మీడియాలో బాగా వైరల్ అవుతుంది. వీరిద్దరూ బిగ్ బాస్లోకి రాబోతున్నారనే guppedantha manasu సీరియల్ని అర్ధాంతరంగా ముగిశారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే కన్నడ బిగ్ బాస్లోకి ముఖేష్ గౌడ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అలాగే తెలుగు బిగ్ బాస్లోకి రక్షా గౌడ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే కన్నడ బిగ్ బాస్లోకి ముఖేష్ గౌడ కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. రక్షా గౌడ మాత్రం తెలుగు బిగ్ బాస్లోకి వస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. Okay friends, Kannada Telugu big బాస్లోకి Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda, Raksha Gowda entry విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.